అందరికీ ప్రైజ్ the lord. ప్రార్థన చేసే విధానం విషయంలో చాలామందికి డౌట్లు ఉంటాయి. అంటే ఇలా చేయొచ్చా, ఇలా చేయకూడదా, మోకరిస్తే పర్వాలేదా, మోకరించకపోయినా పర్వాలేదా అనే అనుమానాలు ఉంటాయి కదా. అయితే ప్రార్థించే విధానం గురించి చెప్తాను, వినండి. కూర్చొని ప్రార్థించుట, దావీదు కూర్చొని ప్రార్థన చేసెను. నిలబడి ప్రార్థించుట, లేవీయులు సుంకరి నిలబడి ప్రార్థన చేసెను. నడుస్తూ ప్రార్థించుట, ఎలీషా నడుస్తూ ప్రార్థన చేసెను. చేతులు పైకెత్తి ప్రార్థించుట, ఇశ్రాయేలీయులు చేతులు పైకెత్తి ప్రార్థన చేసెను. వంగి ప్రార్థించుట, ఎజ్రా నేలకు వంగి ప్రార్థన చేసెను. మోకాళ్ళపై ప్రార్థించుట, సొలొమోను మోకాళ్ళ మీద ప్రార్థన చేసెను. దేవుడు మన హృదయాన్ని చూస్తాడు. భౌతిక స్థితి కన్నా మనం హృదయపూర్వకంగా ప్రార్థించడం చాలా ముఖ్యం. మనం ఎలా చేసినా దేవుడు మన ప్రార్థనలు వింటాడు. విశ్వాసంతో ప్రార్థన చేయడం అనేది చాలా ముఖ్యం అన్నమాట. ఓకే, ఇక నుంచి అందరం మోకాళ్ళ మీద ప్రార్థన చేద్దాం. Praise the Lord.